కింగ్డమ్ సినిమా మీద పబ్లిక్ మీరు చెప్పే ఒపీనియన్ ఏందన్నా?
నా సినిమా అయితే సూపర్ ఉన్నది. అన్న దొక్కేయాలని చూస్తున్నారు. వారికి నేను ఒకటే చెప్తున్నా భయ్యా, దేవరకొండ అని అంటే ప్రతి గుండెలో నిండా ఉన్నాడు భయ్, గుర్తుపెట్టుకోండి. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి భయ్యా, ఖాళీ పీలి అన్నని బదలాం చేయొద్దు. Super duper cinema.
అందరికీ నమస్కారం అండి. నేను సుదర్శన్ థర్టీ ఫైవ్ థియేటర్ కాడికి వచ్చిన, సినిమా ఎట్లుందో రివ్యూ అడుగుతున్నా. అన్న నమస్తే అన్న.
నమస్తే బెతిరి సతి, బాగున్నావా?
ఆ, బాగున్నా అన్న, బాగున్నా అన్న.
చెప్.
కింగ్డమ్ విజయ్ కొండల సార్ది ఎట్టున్నా సినిమా?
అరే సూపర్ డూపర్ ఉన్నదన్న, ఎంత చెప్పినా తక్కువే. కానీ పబ్లిక్ ఎట్లా తొక్కిపడేయాలని ఆలోచిస్తుంది. కానీ ఒక అన్నదమ్ముల సినిమా, ఆ సెంటిమెంటు, ఆ ఒక ఆలోచన, కుటుంబాన్ని మంచిగా చేసుకుందాం అనేసి ఆ సినిమాలో ఎంతో మంచిగా చూపించింది. కానీ అనవసరంగా పబ్లిక్ టాక్ చేస్తున్నారు.
అన్న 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 విజయ్ దేవరకొండల సార్ది సినిమా బాగలేదు, అందరు లేచిపోతున్నారు, పైసలన్నీ బొక్క అంటున్నారట కానీ ఎందుకన్నా?
ఎవరు భయ్ అన్నది ఏమన్నా ధమాకుని మాట్లాడుతుర్రా? గడ చూడు ఎట్లా ఉన్నాయి బండ్లన్నీ, ఆటోలు అన్నీ, కారు కూడా చూడు. ఇగో ఎవరో సెలబ్రేట్ వచ్చినాడు ఇప్పుడే, ఆయన కోసం సెక్యూరిటీగా సపరేట్ పెట్టి వైట్ కలర్ బండి, పార్కింగ్ దొరకక బండ్లన్నీ పక్క డేటర్ పంపిస్తున్నారు భయ్.
అన్ని హౌస్ఫుల్ అయిపోయింది అన్న.
ఫుల్ హౌస్ఫుల్ అయిపోయి లైట్లే బంద్ చేసి చూస్తలేవా నువ్వు?
అవి ఈరోజు వచ్చిన ఐమాక్స్ థియేటర్ కాడ అందరూ సినిమా బాగలేదు బాగలేదు అని అందరు రివ్యూ చెప్తుర్రన్న.
అనిపిస్తలేదా? మా దేవరకొండ అన్న కోసమా కండలు ఇట్లా చూపించిందంటే ప్రభాస్ అన్న కూడా ఫ్యాన్ అయిపోయిండు తెలుసా నీకు?
ఒక తెలంగాణ బిడ్డను తొక్కేయాలని చూస్తారు అన్న సినిమా ఇండస్ట్రీలో.
ఏ గవాన్ని పప్పులు ఉడకాయి బాయ్. మన తెలంగాణ బిడ్డ అంటే నంబర్ వన్నే ఉంటాడు ఎప్పుడు, నంబర్ వన్గానే చూస్తాం మనం కూడా.
ఒక తెలంగాణ పవర్ స్టార్ అనొచ్చా అండి విజయ్ దేవరకొండ గారిని?
హండ్రెడ్ పర్సెంట్ అనొచ్చు బాయ్. ప్రతి మనిషి ఫ్యాన్ ఎవరైతే ఉన్నారో దేవరకొండ అన్న ఫ్యాను గుండె మీద చేసుకొని సింబల్ గుద్దుకోవాలి, ఒక బ్రాండ్ దేవరకొండ అన్న అంటే.
తెలుగు సినిమా ఇండస్ట్రీలో విజయ్ దేవరకొండల సారు అందరు తొక్కుకుంటూ వెళ్ళిపోతాడు అని అందరు భయపడతారు అన్న దీన్ని.
అరే మన భయం కాదా భయ్యా, మీరు కూడా గమ్మత్ చేస్తారు మీరు నిజంగా.
ఆ, ఆ.
ఒకళ్ళు ఎదుగుతుంటే ఏం చేస్తారు, తొక్కాలనే చూస్తారు కానీ సంకలు ఎత్తుకోవాలని చూస్తారు భయ్. ఏం మాట్లాడతారు మీరు?
వరుసగా మూడు ఇట్లు పడంగానే ఇండస్ట్రీలో అందరికి వణుకు పుట్టిందన్న.
చలి పెడుతుంది గజ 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 వణుకబట్టి అందరూ.
ఆ, ఆ.
అంటే అట్లా పర్ఫార్మెన్స్ చేస్తుడు. ఏ హీరోని వచ్చినా కూడా ఆమెకు ఒక పాత్ర పెట్టినా కూడా ఆమెకు న్యాయం చేస్తుండు.
అన్న విజయ్ అన్న విజయ్ అన్న యాక్టింగ్ ఎట్లా అనిపిస్తుంది?
విజయ్ విజయ్ సారులది, విజయ్ కొండల సారులది ఎట్లున్నదన్న యాక్టింగ్?
సూపర్ డూపర్ ఉన్నది సినిమా, ఖతర్నాక్ ఉన్నది. ఖచ్చితంగా రాబోయే రోజులల్లా అన్నకు మంచి గుర్తింపు వస్తుంది. మనమైతే పక్క హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాం.
సత్యదేవుల సారుది ఎట్లున్నదన్న?
ఆయనది కూడా బాగున్నది, సూపర్ ఉన్నది, ఖతర్నాక్ ఉన్నది. ఎందుకనంటే కలిసి చేసుకుంటూ పోతూ ఉంటే ఏదైనా సాధ్యమవుతుంది.
ఆ, అన్న ఇది విలను కేరళ నుంచి వచ్చిండు, ఈ కింగ్డమ్ సినిమా మీద పబ్లిక్ మీరు చెప్పే ఒపీనియన్ ఏందన్నా?
నా సినిమా అయితే సూపర్ ఉన్నది. అన్నం తొక్కేయాలని చూస్తున్నారు. వారికి నేను ఒకటే చెప్తున్నా భయ్యా, దేవరకొండ అని అంటే ప్రతి గుండెలో నిండా ఉన్నాడు భయ్, గుర్తుపెట్టుకోండి. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి భయ్యా, ఖాళీ పీలి అన్నని బదలాం చేయొద్దు. సూపర్ డూపర్ సినిమాలు. ఇంతకుముందు ఎంత ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సినిమాలు తీసిండు, మంచి కాలేజీ సినిమాలు తీసిండు. అప్పుడైతే జై అన్న దేవరకొండ అన్నారు, ఇప్పుడైతే గిట్లా అంటారు. ఇది ఎక్కడి న్యాయం భయ్? సినిమా తీస్తే ఖతర్నాక్ తీసిండు. ఈ సినిమా చూడండి, మంచిగా ఫ్యామిలీతో వచ్చి ఎంజాయ్ చేసుకొని పోండి. ఒక అన్నదమ్ముల సెంటిమెంట్. ఈ సినిమా చూసినాక మీరు పోయేటప్పుడు మాట్లాడుకోవాలి భయ్. మీరు సినిమా చూడండి కూడా ఈ మీడియా ముందు వచ్చేసి ఫాల్తుగా మాట్లాడి సినిమా డమ్మి ఉన్నది, బేకారు ఉన్నది, మరి ఇది నడవది అనేసి ఇట్లా చెప్పడం అనేది కూడా కరెక్ట్ కాదు. అర్థం చేసుకోండి. ఒక డైరెక్టర్ కానీ, ఒక ప్రొడ్యూసర్ కానీ, ఒక క్యారెక్టర్ కానీ, ఒక కథ కానీ, ఒక రైటర్ కానీ, ఒక పాటలు పాడేటోళ్ళు కానీ, ఒక మ్యూజిక్ కొట్టేటోళ్ళు కానీ, ఇంతమంది పాత్రలని జీవించి ఒక హీరో ముందుకు తీసుకుపోతున్నా అంటే ఆయనకు ఒక సపోర్ట్ ఇవ్వాలి. మీరు మేము ఒక ధైర్యం ఇవ్వాలి. అన్న బాగా చేస్తున్నాడు మన తెలంగాణ బిడ్డ అనేసి ఆయనకు ఒక ప్రోత్సహించి ముందు తీసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. కానీ మీరు ఇట్లా తొక్కేయడం అనేది కరెక్ట్ కాదు. మన దేవరకొండ అన్న అంటే ఖతర్నాక్. అన్న గుండె మన గుండె సేమ్ బరాబర్ ఉంటుంది. దేవరకొండ అంటే మన గుండె నిండా ఉండాలి. Thank you అన్న.
మొ- మొ- మొత్తానికి కింగ్డమ్ cinema.
Super duper hit. గజ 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 వణుకుతున్నారు అందరూ. ఎందుకనంటే రాబోయే రోజులల్లో ఇంకా super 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 cinema తీస్తున్నాడు అన్న. అందరూ కూడా కాసుకొని ఉండండి. టికెట్లు దొరకాయి, హౌస్ఫుల్ అయిపోతుంది. ఏ యాప్లో మీరు బుక్ చేసుకుంటారో యాప్లో బుక్ చేసుకోండి. బాక్స్ ఆఫ్ బద్దలు కొట్టేస్తాడు, బద్దలు కొట్టేస్తాడు, చూసుకోండి.